సార్, మీరు దిశ డిఎస్పీగా తీసుకున్న తర్వాత మీ జ్యూరిడిక్షన్లో ఒక మర్డర్ జరగడం, ఆ కేసు ఛార్జ్షీట్ వేయడం, అసలు ఆ కేసు గురించి ఒకసారి.
అంటే యాక్చువల్గా ఒక 2 కేసులు మంచి సాటిస్ఫాక్షన్ కేసులు అండి. హిందూపురంలో చిన్న అంటే మైనర్ అమ్మాయి, సొంతం తాత, అమ్మాయి ఏజ్ ఒక 5 years ఉంటాయి అంతే, 5 years ఉంటాయి. ఇంట్లో పేరెంట్స్ లేనప్పుడు అమ్మాయి పైన అఘాయిత్యం చేశాడు. అఘాయిత్యం చేస్తే అప్పుడు హిందూపూర్లో ఎఫ్ఐఆర్ చేసి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మాకు ఇచ్చారు, దిశాకి ఇచ్చారు. ఇస్తే ఇమీడియట్గా మనం తక్కువ టైంలో ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. దాంట్లో విచారణ కూడా పూర్తయింది. దాంట్లో ఆ వ్యక్తికి ఆ 5 ఏళ్ళు శిక్ష పడింది, సొంతం తాతకే. ఆ తండ్రి కూడా కోర్టులో సాక్ష్యం చెప్పడానికి తటపడేస్తే మళ్ళీ అది మనము కౌన్సిలింగ్ చేసి తర్వాత ప్రాసిక్యూటర్ గారు అని చెప్పి బాగా 5 years శిక్ష పడింది.
5 years పడిందా?
తర్వాత ఇంకోటి రీసెంట్గా ఒకటి బుక్కపట్నం పిఎస్, అంటే ఇప్పుడు పుట్టపర్తి జిల్లాకి వెళ్ళిపోయింది. అప్పుడు కంబైన్ డిస్ట్రిక్ట్ ఉన్నప్పుడు కేసు రిపోర్ట్ అయింది. ఒక బుద్ధిమాంద్యత కలిగినట్టే ఆమె చెవుడుంది, ఆమె పెద్ద ఆమె, పాపం పేరెంట్స్ లేరు ఆమెకు. ఆ వర్షం పడుతుంటే బయటికి వెళ్తే, బహిర్భూమికి బయటికి వెళ్తే ఒక ఆల్రెడీ నేర చరిత్ర కలిగిన ఒక వ్యక్తి ఆమెను అది అదునుగా భావించి ఆమె పైన కంపచెంటు తీసుకెళ్ళి అఘాయిత్యం చేశాడు. ఆమె చెప్పుకోలేదు అసలు. తర్వాత ఊర్లో పక్కన ఆ పక్కన ఉండే ఒక వ్యక్తి చూశాడు ఈమె, అంటే సౌండ్ కూడా రాదనమాట, మూక మూలు వినిపిస్తున్నాయి. పక్కన పొలంలో ఉండే వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చినాడు, ఏదో సంథింగ్ జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి చూస్తే అప్పుడు అతను చూసి ఈ అఘాయిత్యం చేసిన వ్యక్తి పారిపోయినాడు. అప్పుడు ఇమీడియట్గా అప్పుడు ప్రజెంట్ ఎస్పీ గారే, మాకు ఎస్పీ గారు ఇమీడియట్గా దిశాకి ఇచ్చారు కేసు. అతన్ని వితిన్ 24 hours arrest చేయడం జరిగింది. ఛార్జ్షీట్ కూడా అతి తక్కువ టైంలో ఫైల్ చేస్తే విచారణ జరిగి రీసెంట్గా అతనికి 10 ఏళ్ళ జైలు శిక్ష విధించారు ఆ వ్యక్తి కూడా.
అచ్చా, ఓకే
ఈ రెండు బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చే కేసులు. అది కాకుండా ఇంకా చాలా కేసులు ఉన్నాయి, కొంత అవి కూడా సాటిస్ఫాక్షన్ ఇచ్చే కేసులు ఉన్నాయండి.
ఓకే. సార్, మీరు ఎస్ఐగా ఇదే అనంతపూర్లో స్టార్ట్ చేశారు, సిఐ అయ్యారు, డిఎస్పీ వచ్చారు. ఎస్ఐగా ఉన్నప్పుడు ఏ శ్రీనివాస్ అనగానే 1 town, 2 town, 3 town అంతా కూడా కొంచెం హడలు పెట్టించారు. ఎందుకంటే రౌడీజం విషయంలో కానీ, సప్తగిరి సర్కిల్ కానీ, క్లాక్ టవర్ ప్రాంతాల్లో రోడ్డు మీదకి ఎవడన్నా వస్తే కాళ్ళు చేతులు ఎదుర్కొట్టేవారు. ఇప్పుడు అదే స్పీడ్ ఉందా లేదా తగ్గిందా? అనంతపూర్లో అసలు రౌడీజం తగ్గిందా?
అంటే బాగా గుర్తు చేశారు. 1998 నేను 91 బ్యాచ్ చేసేయండి. 98లో 1 టౌన్లో పనిచేశాను. 98 to 2002 4 years. అప్పుడు స్ట్రీట్ రౌడిజం ఎక్కువ ఉండేది, పొలిటికల్ రౌడిజం కాదు, స్ట్రీట్ రౌడిజం. ఒక్కొక్క ఏరియాకు ఒక బ్యాచ్ ఉండేది. అప్పుడు అంటే దాదాపు ఒక ఏరియాకు ఒక 5 మంది ఏలేవాళ్ళు, పక్కా కింగ్స్ వాళ్ళే.
అవును
కలెక్షన్ రౌడీ మామూలు కలెక్ట్ చేయడం కానీ, లేడీస్ని బెదిరించడం కానీ అట్లా ఉండేది.
అవును.
ఒక మర్డర్ అయింది తాడిపత్రి బస్ స్టాండ్లో నేను ఎస్ఐగా వచ్చిన తర్వాత. అది పొలిటికల్ మర్డర్. ఒక కౌన్సిలర్ని చంపారు ఏరియా సూపర్వీస్ కోసం. చంపితే అప్పుడు అందరు మొత్తం చేశాం. అప్పుడు మాకు అశోక్ కుమార్ సార్ డిఎస్పీ ఉండేవాళ్ళు, అశోక్ కుమార్ గారు ఇప్పుడు ఏసీబీ సార్ ఉన్నారు, అప్పుడు మాకు డిఎస్పీ సార్ ఇక్కడ జీవీజీ అశోక్ కుమార్ సార్.
ఎవరండి? ఆహా, ఓకే, అవునవునవును.
సార్ బాగా మాకు సపోర్ట్ చేశారు, అంటే ఫేర్గా, అంటే ఏదైనా కానీ లా అండ్ ఆర్డర్ ఇష్యూలో అప్పుడు మొత్తం అనలైజ్ చేశాం. రౌడిజం ఎక్కువ ఉంది, ఈ స్ట్రీట్ వైజ్ ఎవరెవరు ఒక్కొక్క ఏరియాలో ఎంతమంది ఉన్నారు దాదాపు చేస్తే ఒక చోట 6 మంది, ఒక చోట 7 మంది, ఒక 10 మంది తెలియరు. దాన్ని బట్టి మనం కౌన్సిలింగ్ చేయడము, తర్వాత చట్టపరంగా కేసులు పెట్టడము, వాళ్ళు ఏదైనా చేస్తే చేసి దాన్ని మనం కొంతమంది ఊరు కూడా ఇడిపించాం లీగల్గానే. అంటే కేసులు పెట్టేసి మళ్ళీ రాకూడదని చెప్పేసి. కొంతమంది కొన్ని ఏరియాస్లో అసలు ఆ లేడీస్ కూర్చుండే వాళ్ళు కాదు, అంటే భయపడి వాళ్ళు వచ్చేటప్పుడు ఇంట్లోకి టక్కు తలుపులు వేసుకునే వాళ్ళు అనమాట. అంత ఉండేది కొన్ని ఓల్డ్ టౌన్లో. ఇప్పుడైతే ఆ రౌడీజం అనేది చాలా చాలా తగ్గిపోయింది. 99% రౌడీజం అనేది లేదు, రౌడీజం లేదు. తర్వాత ఆ పొలిటికల్ సుప్రీమసీ కోసం కూడా ఆ విధంగా ఒకరినొకరు చంపుకుండే విధంగా అది లేదు.
ఇప్పుడు అనంతపురం జిల్లాలో ఫ్యాక్షన్ ఉందంటారా కంప్లీట్?
లేదు, అప్పుడు డామినేటరీ ఉంది, ఏం అసలు ఎక్కడ కూడా ఆ సంకేతాలే లేవు ఫ్యాక్షన్ సంబంధించి.
కానీ ఇప్పుడు అనంతపురం జిల్లాలో ఫ్యాక్షనిస్టులు అందరూ అప్పుల పాలైపోయారు అంటుంటారు, వాస్తవం అంటారా? ఆర్థికంగా బాగా చితికిపోయారు అన్నది.
ఫ్యాక్షనిస్టులు అంటారా? అంటే ఆర్థికంగా అంటే ఎవరు వాళ్ళ ఒక్కొక్కరే, మనం అది యూనిఫామ్ చెప్పలేము. కొంతమంది ఏదైనా వాళ్ళు చేసుకునే ఏదైనా బిజినెస్, ఈ రియల్ ఎస్టేట్లో కొంతమంది ఫ్యాక్షన్స్ రియల్ ఎస్టేట్ డబ్బులు పెట్టారు, కొంతమంది రియల్ ఎస్టేట్లో సంపాదించుకున్నారు, కొంతమంది వెళ్ళిపోయారు.
అంటే రియల్ ఎస్టేట్గా సంపాదించడం కాకుండా కేసుల్లోని మొత్తం ఆ కేసులు కోర్టులు తిరిగి ఆస్తులన్నీ కరిగిపోయి ఆ గ్యాంగులందరికీ భోజనాలు పెట్టలేని పరిస్థితులు కూడా ఉన్నారండి.
ఉన్నారు, ఎస్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. దాంట్లో 60% ఆ విధంగా చితికిపోయి చేతగాక ఫ్యాక్షన్ వదిలిపెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడైతే యూత్ కానీ కొత్తగా వచ్చేవాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళు ఏదైనా ఆఫీస్ నేరం చేయమంటే మాత్రం అంత గుడ్డిగా వాళ్ళ మాటలు నమ్మి చేసే స్థితిలో లేరు. ఆలోచిస్తారు, నాకేమొస్తుంది, దానివల్ల నాకేంటి లాభం అని చెప్పేసి కొంచెం అవేర్నెస్ బాగుంది.
అచ్చా,
మనము ఫ్యాక్షన్ ప్లేస్లో కూడా ఫ్యాక్షన్ బీట్లు వేస్తాము అప్పుడప్పుడు. కొన్ని మన కళాకారులతో మనం ఈ ఫ్యాక్షన్ గురించి కూడా అవేర్నెస్.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయండి మీకు సెన్సిటివ్ ఏరియాలు ఇక్కడ అనంతపూర్లో?
పొలిటికల్ సెన్సిటివ్ ఏరియాస్ అంటే సబ్ డివిజన్ వైజ్ ఉంటాయి కొన్ని. తాడిపత్రి సబ్ డివిజన్లో కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, అనంతపురం సబ్ డివిజన్లు తక్కువే, ధర్మవరం అటు సైడ్ ఎక్కువ ఉన్నాయి.
అచ్చా, మీరు చూసిన అనంతపూర్కి ఇప్పుడు అనంతపూర్కి ఏం తేడా ఉందండి?
చెప్పాను కదా, ఫ్యాక్షన్ తగ్గిపోయింది, రౌడీజం తగ్గిపోయింది. ఇప్పుడు అందరూ కూడా ఎవరి లైఫ్ వాళ్ళది అనే తన జీవితాన్ని చక్కదిద్దుకోవాలనే దాంట్లో ఉన్నారు. దాదాపు వైట్ కాలర్ క్రైమ్స్ ఎక్కువైనాయి, సైబర్ క్రైమ్ ఎక్కువైంది. అది మెయిన్ ప్రాబ్లం.
అంటే మీరు స్టార్టింగ్లో క్రైమ్కి క్రైమ్ ప్యాటర్న్ మారుతూ వచ్చింది.
ఎస్ yes yes yes
ఇప్పుడు సైబర్ క్రైమ్ నడుస్తుంది. ఈ సైబర్ క్రైమ్ కంట్రోల్ చేయడానికి అనంతపూర్ ప్రజలకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఇప్పుడు రీసెంట్గా మీరు చూసింటారు, ఫేక్ లోన్ యాప్స్ వల్ల చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మేము ఏం చేసామంటే మా డీజీపీ గారు, ఎస్పీ గారు ఆదేశాల మేరకు ప్రతి చోట కూడా మహిళా పోలీసులు ఉన్నారు. అంటే వాళ్ళు విలేజ్లో పనిచేస్తారు. వాళ్ళ ద్వారా ఒక సర్వే చేసి ఎక్కువగా వీళ్ళు వెజిటబుల్ మర్చెంట్స్, బేల్దారి పని, లేబర్ పని చేసే వాళ్ళే ఈ లోన్ యాప్స్కి బలవుతున్నారు. ఎందుకంటే ఆ లోన్ ఈజీగా వస్తుందని చెప్పేసి ఆశతో వాళ్ళు పాపం తీసుకుంటున్నారు తెలియకుండా. వాళ్ళని ఐడెంటిఫై చేసాం. చేసి దాదాపు ఒక 200 యాప్లు ఎవరైతే మనం ఈచ్ మహిళా పోలీస్ వాళ్ళను మొబైల్ చెక్ చేసి ఆ మొబైల్ నుంచి డిలీట్ చేస్తున్నాం. అన్రిజిస్టర్డ్ అంటే ఆర్బీఐ ప్రకారం ఏవైతే బ్యాన్ చేశారో అవన్నీ కూడా మనము ఒక మేళా కింద చేసి చేయడం జరిగింది. అదే కాకుండా ఇంకా ఈ మెయిన్ సైబర్ క్రైమ్, మీకు లాటరీ తగిలిందని, లేకపోతే కరోనా డబ్బులు వచ్చాయి మీకు అని చెప్పేసి మీ ఓటీపీ చెప్పమని చెప్పడము, మెయిల్ ఐడి చెప్పమని చెప్పడము, ఇవన్నీ కూడా కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ మళ్ళీ మీ యొక్క కేబీసీలో మీరు గెలిచారని చెప్పేసి మీకు అని చెప్పేసి అట్లా కూడా చాలా చాలా మిస్లీడ్ అయ్యే వస్తున్నాయి. అవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు వాళ్ళు సైబర్ నేరగాళ్ళు ఏవైతే మారుస్తున్నారు ట్రెండ్, దాన్ని మనము పబ్లిక్లో ఇప్పుడు ఈ మెయిన్ సోషల్ మీడియా ద్వారా కూడా వాట్సాప్ ద్వారా, ఆ తర్వాత ఈ అవేర్నెస్ క్యాంప్స్ మనం పెడతాం కదా, దిశ కానీ ఇవి కానీ, ఎప్పటికప్పుడు మనం పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. అయినా కానీ కొంతమంది మోసపోతున్నారు. మోసపోయి మా దగ్గర వచ్చినప్పుడు వాళ్ళకు చట్టపరంగా ఏ విధంగా ప్రొటెక్షన్ ఇవ్వాలో మనం చేస్తున్నాం. కొంతమంది ఆత్మహత్య చేసుకోవడం కూడా అనంతపురంలో ఒక మహిళ అదే ప్రయత్నం చేస్తే మళ్ళీ కౌన్సిలింగ్ చేసి ఈ ఫేక్ లోన్ యాప్లో తీసుకొని ఆమె సంబంధించి ఫొటోస్ వీడియోస్ ఏదో షేర్ చేస్తుంటే దాన్ని ఆమెకు కౌన్సిలింగ్ చేసి మళ్ళీ ఏం కాకుండా తిరిగి.
అంటే కేసు అవ్వడం మీ దగ్గరకు వచ్చాక ఇన్వెస్టిగేషన్ చేయడం కాకుండా అనంతపూర్లో ఉన్న ప్రజలు సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉండాలంటే మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
అదే ఇప్పుడు మెయిన్ మనకు ఈ బ్యాంక్ అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ ఏదైనా మేము మెసేజ్ ఇచ్చినప్పుడు కొంతమంది మనం ఎన్ని చెప్పినా కానీ మళ్ళీ అదే పని చేస్తుంటారు. ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక పేరు మోసిన లీడర్ నాకే కాల్ చేశాడు, సార్ నాకు వచ్చింది, నీకు 2 కోట్ల ప్రైజ్ మనీ వచ్చిందని చెప్పేసి, ఇది వాస్తవమా సార్ అంటాడు. ఆయన మంచి ఎడ్యుకేటెడ్ ఆయన మళ్ళీ. అంటే మనం ఎన్ని చెప్పినా కానీ అవన్నీ మనకు వర్తించమనుకుంటారు అనమాట, మన దాకా రాదు, మనకు వచ్చే జెన్యున్ అనుకుంటారు.
ఆశ అనేది అదే.
కాబట్టి ఒకటే, ఇప్పుడు గోల్డ్ కాయిన్స్ చీటింగ్ బ్యాచ్ ఉంటారు సార్. నేను ఎస్ఐ నుంచి కూడా చూస్తున్నా, ఎన్నో బ్యాచ్ పట్టుకున్నాం.
అవును.
వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న గోల్డ్ కాయిన్ ఒరిజినల్ చూపిస్తారు, ఇది మాకు నిధి దొరికింది, మేము అమ్ముకోలేము, మీరు అమ్ముకోండి, మీకు తక్కువకి ఇస్తూ ఉంటాడు. చిన్న లాజిక్. గోల్డ్ అతనికి దొరికితే మీకు ఎందుకు ఇస్తాడు?
అవును.
అతను అమ్ముకుంటాడు కదా, వాడికి ఎక్కువ లాభం వస్తుంది కదా. మనము అతను ఏం చెప్తాడంటే మీకు ఒక్కరికే చెప్తున్నాను, మీరు ఏదో చెప్పొద్దు అని చెప్పేసి ఒక చాకచక్యంగా మాట్లాడి లోపరుచుకొని మళ్ళీ ఒక ప్లేస్ రమ్మంటారు. అక్కడ వచ్చి డబ్బులు తీసుకుంటారు. డబ్బులు తీసుకున్నాక గోల్డ్ కాయిన్స్ అని చెప్పి ఒక బ్యాగ్ ఇస్తారు పెద్దది, అన్నీ ఫేక్ ఫేక్ అని ఉంటారు, గ్లిటరింగ్ అంటారు అనమాట. ఇచ్చేసి పారిపోతారు. తర్వాత లబోదేవం మా దగ్గరికి వస్తాడు. అట్లా మేము ఎస్ఐ అని చెప్తున్నాము, ఇప్పటికీ మోసపోతున్నారు. అంటే పబ్లిక్ అంత సీరియస్ తీసుకోవట్లేదు ఏం చెప్పినా కానీ. కాబట్టి నేను చెప్పేది ప్రజలకు అదే, ఏదైనా మేము చెప్పినా కానీ.